విశాఖ సిఐటియు ఆఫీసులో ప్రెస్ మీట్ స్టీల్ ప్లాంట్ పై కనకాల గారు సేఫ్టీ ఐ జాతీయ అధ్యక్షులు అదేవిధంగా వెంకటేశ్వర్ గారు ఐఎఫ్టియు రాష్ట్ర ఉపాధ్యక్షులు దుమ్మెట్ అప్పారావు గారు హెచ్ఎన్ఎస్ జిల్లా సీనియర్ నాయకులు అక్షర్ కుమార్ గారు సిఐటి జిల్లా ప్రధాన కార్యదర్శి ఎం చంద్రనాయుడు విశాఖ జిల్లా అఖిల పక్ష కార్మిక సంఘాలు ప్రజా సంఘాలు జిఎస్సీ చైర్మన్ మరి ఇంటి నమస్కారం రెండు అంశాలు ఈరోజు ఉన్నాయి ఒకటి పోలిసెట్టి వ్యాఖ్యలు రెండు చంద్రబాబు గారి ప్రకటన సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిన్న విజయవాడలో ప్రకటన చేశారు స్టీల్ ప్లాంట్ ఎట్టి పరిస్థితిలో కూడా ఇది రాష్ట్ర ప్రజల సెంటిమెంట్ ఇది ప్రభుత్వ రంగంలో కాపాడుకుంటాం అంతేకాదు విశాఖపట్నం తెలుగుదేశం రాష్ట్రానికి ఎన్డిఏకి కీలకమైనటువంటి ప్రాంతం కాబట్టి స్టీల్ ప్లాంట్ను కాపాడుకోవడం మా బాధ్యత అని ముఖ్యమంత్రి ప్రకటించారు ముఖ్యమంత్రి పేటన్ని జేఏసీ స్వాగతిస్తున్నది చంద్రబాబు నాయుడు గారికి అభినందన తెలియజేస్తున్నాం అదే సందర్భంలో ముఖ్యమంత్రి చేసే ప్రకటనలో ప్రైవేట్ స్టీల్ ప్లాంట్లు లాభాల పాటు ఉన్నాయి మంచిదగినటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎందుకని నష్టాల పాటు పడుతుందో ఆలోచించాలని చెప్పని ఆయన మాట్లాడారు వైజాగ్ స్టీల్ ప్లాంట్ నష్టాల పాటు పడడానికి ప్రధాన కారణం సంతకం లేకపోవడం దేశంలో అన్ని ప్రభుత్వ ప్రైవేట్ స్టీల్ ప్లాంట్కి కేంద్రం సొంతం కేటాయించింది ఒక వైజాగ్ స్టీల్ ప్లాంట్ మాత్రమే సొంతకాలు కేటాయించలేము దీనివల్ల విశాఖ బుక్కు ప్రతి టన్నుకి నాలుగు వేల రూపాయలు అదనంగా ఉత్పత్తి మేము ఖర్చు చేయాల్సి వస్తుంది ఇది నష్టాలకు ఒక ప్రధాన కారణం రెండవది స్టీల్ ప్లాంటు తన ఉత్పత్తి సామర్థ్యాన్ని మూడు పాయింట్ నాలుగు మిలియన్ టన్నుల నుండి ఏడు పాయింట్ మూడు మూడు మిలియన్ టన్నులకి విస్తరించుకుంది వాస్తవంగా దీనికి పెట్టాల్సిన పెట్టుబడి కేంద్రం పెట్టాలి కానీ ఒక రూపాయి కూడా కేంద్రం పెట్టుబడి పెట్టలేదు స్టీల్ ప్లాంటే తన వనరుల నుంచి బ్యాంకుల నుంచి ఇరవై వేల కోట్ల రూపాయలు సేకరించుకొని విస్తరణ కొనుక్కున్నాం ఇదో ప్రధాన కారణం స్టీల్ ప్లాంట్ అప్పుల్లో ఉండడానికి ఒక ప్రధాన కారణం అలాగే స్టీల్ ప్లాంట్ తాలూకు ఉత్త సామర్థ్యం రోజుకి ఇరవై ఒక్క వేల చదువులు మూడు బ్యాస్ ఉన్నాయి ఈ ముడిసరుకు సరఫరా చేయకుండా కేంద్రం అడ్డుకాలు అడ్డుకట్ట వేసి రెండు ప్లాంట్లు ఫండేషన్ ముగిసే సరిపోతున్నారు ఒకటే నడుస్తుంది ఇరవై ఒక వేల వందలు ఉత్పత్తి చేస్తే స్టీల్ ప్లాంట్ రోజు ఐదు వేల తొమ్మిది మార్చుకు ఉత్పత్తి చేస్తూ ఉంది కావాలని కేంద్రం ఉత్పత్తి స్థాయి పూర్తి స్థాయిలో జరుపుకుంటే ఆటంకాలు సృష్టిస్తుంది ఇది ఒక ప్రధానమైన క్రమం అలాగే ప్లాంట్ వర్కింగ్ క్యాపిటల్ సంబంధించి మాకు పదకొండు వేల కోట్ల రూపాయలు ఇవ్వండి మీరు గతంలో ప్లాంట్ పెట్టుబడి నాలుగు వేల తొమ్మిది యాభై కోట్లు పెడితే ఇంతవరకు కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి మేము యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు మేము పన్నులు డివిడెండ్ రూపంలో చెల్లించాం ఇప్పుడు ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాం కాబట్టి పదకొండు వేల కోట్ల రూపాయలు మాకు మీరు నిధిస్తే సాయం చేస్తే ఖచ్చితంగా మళ్ళీ మీకు వేల కోట్ల రూపాయలు మేము మళ్ళీ పనులు డివిడెండ్ కడతాం ఇలాంటి లాభాల పాటు పట్టిస్తామని చెప్పని స్టీల్ ప్యాంట్ కార్మిటి ఉద్యోగులు చెప్తున్నారు కానీ వ్యక్తి జాబ్తాలు కేంద్రం ఇవ్వడం లేదు కాబట్టి లాభాల పాటు పట్టాలని చెప్పినంటే అందరూ ఆలోచించాలి అందరూ కష్టపడాలని చెప్పని కూడా ముఖ్యమంత్రి గారు చెప్పారు నేను కూడా స్వాగిస్తున్నాం మేము అందరూ కష్టపడాలి ఎప్పటికే పర్మనెంట్ ఎంప్లాయీస్ ఆఫీసర్లు కాంట్రాక్ట్ కార్మికులు కష్టపడుతున్నారు పూర్తి స్థాయి సామర్థ్యంతో ప్లాన్ నడిపించే చర్యలు కేంద్రం కోరుకుంటే ఖచ్చితంగా లాభాల పాటు పట్టించే దానికోసం ఉద్యోగం సిద్ధంగా ఉన్నారు గతంలో లాభాల పాటు పట్టించారు ఇది కూడా మనకి గతంలో మరొక చరిత్ర దీనికి సంబంధించి కాబట్టి లాభాల పాటు పట్టకుండా ఆటను సృష్టిస్తుంది కేంద్రం మీరు చూడండి పది ఆఫీసర్లకి ముప్పై శాతం జీతాలు బాధ పెట్టారు పర్మనెంట్ టెంపుల్ సకాలం జీతాలు ఇవ్వడం లేదు వాళ్ళతో చెప్తారు సొసైటీ డబ్బులు కట్టడం లేదు కాంట్రాక్ట్ కార్మికులకి నెల నుంచి నాలుగు నెలలకు జీతాలు కూడా లేదు అయినా సరే రోజు మాకు జీతాలు కానీ జీతాలు చెల్లించలేదు అని చెప్పారు ఒకరోజు వాళ్ళు ఉత్సాహం నిలిపేయలేదు కంటిన్యూ ప్లాంట్ కాపాడుకుందని చెప్పి ముందుకు ముందుకెళ్తున్నారు ఇన్ని కష్టాలు ఆర్థిక ఇబ్బందులు పడినా సరే ఇన్ని రకాలుగా కేంద్రం నష్టాలు పాటు చేస్తుంది కాబట్టి నష్టాలు కాబట్టి ముఖ్యమంత్రి గారు తన ప్రకటనతో వ్యవహరించి కేటర్ని ఒత్తిడి తీసుకొచ్చి స్టీల్ ప్లాంట్ సొంత కేటాయించడం కోసం పూనుకోవాలి రాబట్టాలి అలా కానీ చేయలేని పక్షంలో సెయిల్లో విలీనం చేయాలి ప్లాంట్కి పదకొండు వేల కోట్ల రూపాయలు భర్తీ క్యాపిటల్ ఇవ్వాలి ప్లాంట్ పూస్థాయి సామర్థ్యం నడిపించే విధంగా అన్ని చర్యలు చేపట్టాలి నిర్వాసంగా ఎనిమిది వేల వందల మంది ఉద్యోగ అవకాశాల కోసం ఉద్యోగ ఖాళీలు ఉన్నాయి ప్లాంట్లో ఆ ఖాళీలని భర్తీ చేయాలి ఉత్పత్తి చేస్తున్నటువంటి ఆఫీసర్లు పర్మనెంట్ కాంట్రాక్ట్ జీతాలు చెల్లించే చర్చ చేపట్టాలి ఈ ప్రధాన చర్య చేపట్టేదాని కోసం కేంద్ర మోడీ ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారు డిమాండ్ చేస్తారు లేకపోతే మీరు చర్చ చేస్తారు